Kiran Nehru గారు, అంటే ప్రస్తుతం ఉన్న దాని ప్రకారం కనుక మనం చూస్తుంటే ప్రతి దాని మీద మీరు ఒక అనాలిసిస్ చేస్తారు అండ్ దాంతోపాటు రీసెర్చ్ చేసిందే చెప్తూ ఉంటారు.
నాన్న.
ఐపీఎల్ది ఫైనల్ థర్డ్ ఉంది కాబట్టి దాని రిజల్ట్ ఎవరికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందంటారు?
నాన్న.
అంటే ఆర్సీబీ లేదంటే పంజాబ్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, ఎందుకు ఉంటుందంటారు? ఎందుకంటే క్యూరియస్గా కూడా ఎదురు చూసేటువంటి వాళ్ళు ఉన్నారు.
<laughs> ఇది యాక్చువల్ చెప్పాలంటే టఫ్ క్వశ్చన్ నాన్న. రజత్ పటిదార్ 1 జూన్ అంటే 1వ తేదీ బర్త్డే చేసుకున్నాడు. 3వ తేదీ ఫైనల్స్ ఆడబోతున్నాడు. 1కి 3 బెస్ట్ ఫ్రెండ్. 1/3 ఎన్టీ రామారావు. పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు ఒక తెలుగు వాళ్ళ పేరుని ప్రపంచవ్యాప్తం తీసుకు 1/3 ఆయన. సో 1 బర్త్ ఉంటే 3 బాగా హెల్ప్ చేస్తుంది. 1 సూర్య భగవానుడు, 3 జూపిటర్ దేవతల గురువు. ఈయన 1 బై ఈ కాంబినేషన్ థర్డ్ మ్యాచ్ రజత్ పటిదార్కి బాగా హెల్పింగ్. సెకండ్ కీ ప్లేయర్ తీసుకుంటే విరాట్ కోహ్లీ, 5th November 1988. So ఈ ఇయర్ 2025 మొత్తం కూడితే 9. ఈ 18th IPL, 18th IPL అంటే మళ్ళా 9. విరాట్ కోహ్లీ జెర్సీ నంబర్ 18, అది 9. ఇది 36వ సంవత్సరం విరాట్ కోహ్లీకి.
బా.
36 అంటే మళ్ళా 9. అండ్ మ్యాచ్ జరిగేది 3వ తేదీ తీసుకుంటే విరాట్ 5కి 3 వచ్చి 70% లక్కీ. అంటే 100% లక్కీ కాదు విరాట్కి, 70% లక్కీ. అదే శ్రేయస్ 6న పుట్టాడు. మ్యాచ్ జరగబోయేది 3. 6 అంటే శుక్రుడు, సకల సుఖాలు ఇచ్చేవాడు, lucky and very very talented. Bumrah also 6, Ravindra Jadeja 6, ఇదే డేట్లో పుట్టారు, 6th డిసెంబర్.
బా.
సో ఈ 6th వల్ల మ్యాచ్ 3వ తేదీ జరగడం వల్ల 3 దేవతల గురువు, 6 రాక్షసుల గురువు. రజత్ పటిదార్ 1న పుట్టాడు. ఈ 1కి 6 శత్రువు శ్రేయస్ పుట్టింది ఇక్కడ.
ఓకే.
కాబట్టి నంబర్ వైజ్ తీసుకుంటే విరాట్ కోహ్లీకి ఎడ్జ్ ఉంది కంపేర్ చేసుకుని. ఎందుకంటే ఈయన మ్యాచ్ 3 కాకుండా మ్యాచ్ 4వ తేదీ అయితే పంజాబ్ కొట్టేస్తుంది. ఇంకోటి ఏంటంటే 3వ తేదీ మ్యాచ్ ఆర్సీబీలో 3 అక్షరాలు. 2016లో కూడా ఫైనల్స్కి వచ్చారు వీళ్ళు. 2016 అండ్ ఆఫ్టర్ 9 ఇయర్స్ 2025లో మళ్ళా ఫైనల్స్. 2016 కొడితే 9, 2025లో కొడితే మళ్ళా 9. 9 ఏళ్ళకి మళ్ళా ఫైనల్స్కి వచ్చారు. 8 ఏళ్ళు వాళ్ళు ప్లే ఆఫ్ కూడా క్వాలిఫై కాలే సరిగ్గా. సో ఇక్కడ చూసుకుంటే 9 is the most powerful number. Year కూడా 2025 9 అవ్వడం Virat lucky number 9. ఆ 18 నంబర్ పెట్టుకొని ఇన్ని సెంచరీలు కొట్టాడు.
హ్మ్.
So there is high chance for Virat's team. అంటే ఇది అందరూ విరాట్ కోసం కోరుకుంటున్నారు. బెంగళూరు నుంచి నాకు చాలామంది మన క్లయింట్స్ అన్న ఆర్సీబీ కొడుతుందా కొడుతుందా అనేసి.
హ్మ్. హ్మ్.
సో ఒక న్యూస్ ఏంటంటే థర్డ్ కొడితే నెక్స్ట్ ఇయర్ నుంచి థర్డ్ హాలిడే ఇవ్వాలి, గవర్నమెంట్ హాలిడే ఇవ్వాలి కర్ణాటక అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అండ్ 18 ఇయర్స్ డ్రీమ్ ఇది. సో 18 నంబర్లో విరాట్ కోహ్లీ ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసి, ఇది ఒక ఆర్సీబీ వాళ్ళకే కాదు పండగ, విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అందరికీ.
అదే. అదే.
ఇంకోటి ఏంటంటే విరాట్ కోహ్లీలో నంబర్స్ అన్నీ కూడితే ఆయన 5న పుట్టాడు.
ఆ!
ఈయన value of Virat Kohli is 32 5.
హ్మ్.
Shreyas number కూడా 32 5. సో ఇద్దరు కూడా, టెండూల్కర్ is 32 5.
ఆ!
సో వీళ్ళంతా కూడా హైలీ టాలెంటెడ్. నిన్న మ్యాచ్ ముంబైతో శ్రేయస్ ఆడిన innings was very very special. 43 బాల్స్లో 87. Match గెలిపించినప్పుడు మొహంలో నవ్వు లేదు, అంటే నేను ఇంకా ఆకలితో ఉన్నాను, నా పని అవ్వలేదని ఉన్నాడు.
హ్మ్.
ఒక్క డేటు 3వ తేదీ కాకుండా 2 అయినా 6 అయినా 5 అయినా శ్రేయస్ కప్పు. 3వ తేదీ అవ్వడం వల్ల 3 3 9, 3కి 9కి బంధం ఉంది కాబట్టి there is high chance of RCB winning this 2025 as per my calculations.
హ్మ్. Yes. చూద్దామండి ఏ విధంగా ఉంటుంది అనేది.
తప్పకుండా నాన్న,
బట్ ప్రీవియస్‌గా మీరు ఏ దానికి చెప్పినా కూడా అది పర్ఫెక్ట్‌గా ఉండింది.
ఇది కూడా 100% అవుతుందని నేను నమ్ముతున్నాను నాన్న. ఎందుకంటే ఇవి number calculations.
డెఫినెట్‌గా. Yes.
But it be a tight tight fight, but edge will be for RCB.
Yes. Anyway sir, thank you అన్న. Thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న.
సో చూసారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే 9703335056 అండ్ గుంటూరు అపాయింట్మెంట్ కోసం 9392426726 అండ్ విశాఖపట్నం అపాయింట్మెంట్ కోసం 9966000317 ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే 9133789199 ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి 9966000317. సో ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి 8688157777 ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో dr kiran nehru గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగానే సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.